ఒక మాటను మనం చదువుకొని మనం ముందుకు వెళ్దాం. మరి ఈరోజు చదవబడిన లేఖన భాగాన్ని మనం తెరుద్దాం. కీర్తన గ్రంథంలో నుండి 32వ కీర్తన భాగము చదవండి. మొదటి వచనం నుండి చదవండి. ఒక మాట మనం ధ్యానించుకుని మనం ముగించుకుందాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు. చాలు, దేవునికి మహిమ కలుగునుగాక. మరొకసారి చదవండి. తన అతిక్రమములకు, జాగ్రత్త వినండి, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు. అర్థమైందా తులసమ్మ గారు? అర్థమైందా లక్ష్మమ్మ గారు? అర్థమైందా? ఏం అర్థమైంది? పాస్టర్ గారు అర్థమైందంటే ఊ అంటే వదిలేస్తారులే అనుకుంటున్నారా? ఏం అర్థమైంది సులేమాన్? ఏదైనా వెలిగిందా? పాపమునకు పరిహారము పొందినవాడు ధన్యుడు. పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏమిటి? ఏం పేరు నీ పేరు? పావనియా? పాపం అంటే ఏంటి ప్రభు? పాపం అంటే ఏంటి చెప్పు. ఆజ్ఞ అతిక్రమమే. ఏ ఆజ్ఞలు ఉన్నాయి ఈ రోజున? ఏమున్నాయి? దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఆజ్ఞలను బట్టి మనం పాటించుకోవాలి. ప్రతి పునరుద్ధాన దినము ఆయన సన్నిధిలో గడపమన్నాడు. ఆయన శిలువ మరణం వచ్చే వరకు కూడా ఆయన రొట్టెలోను ఆయన రక్తములోను ఏమవ్వమన్నాడు? పాలిభాగస్తులయ్యమన్నారు. హల్లెలూయా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. ఈ రకంగా చూసుకుంటే మనం ఎన్ని విషయాల్లో తప్పును ఒప్పుకున్నాం, ఎన్ని విషయాల్లో మనం దీవించబడ్డాం చెప్పండి. చదవండి, మరొకసారి వాక్యం చదవండి. తన అతిక్రమములను పరిహారము పొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తమును. ఎంతమంది ప్రాయశ్చిత్తం పడ్డారు ఇవాళ? ఉందా మన జీవితాల్లో ప్రాయశ్చిత్తం అనేది? క్షమాపణ అనేది ఉందా?
సారీ అంటారు కదా, అది ఉందా? సారీ అంటే ఓ పొరపాటు చేసి సారీ చెప్తే మళ్ళీ ఆ పని చేయొద్దు. 10 గంటలకు ప్రార్థన అంటే 12 గంటలకల్లా వచ్చేసి, వచ్చేవారం రాము ఇలాగా త్వరగా వస్తాం అని ఒకసారి దేవుడి దగ్గర సారీ చెప్పుకొని మళ్ళీ అలాగే వచ్చామనుకోండి, దానికి ప్రాయశ్చిత్తం ఉంటుందా? పుష్పలత గారు ఉంటుందా? ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. దేవుని మందిరంలో కూర్చున్న మనము మన పక్కన ఉన్న వారిని మనం ప్రేమిస్తున్నామా? నీ పక్కన ఉన్న వారిని, ఎంతమంది ఎక్కడికో వెళ్ళొద్దు, నీ పక్కన ఉన్న వారిని నువ్వు ప్రేమిస్తున్నావా? నేను ప్రేమిస్తున్నానా? మనం ప్రేమించుకుంటున్నామా? అటు తిరిగి వీళ్ళ గురించి ఒక మాట మాట్లాడతావు, ఇటు తిరిగి అవతల గురించి ఇంకో మాట మాట్లాడతావు. ఇటువంటి పాపానికి దేవుడు క్షమిస్తాడు ఒక్కసారి, రెండు సార్లే. తర్వాత ఆ ప్రాయశ్చిత్తం లేకపోతే ఏమవుద్దట? నిత్యము మండుచున్న అగ్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది అందరికీ తెలుసు, మనందరికీ. కానీ ఏం చేయము? పాటించము. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక ఇంటి దగ్గర ఒక ప్రార్థన పెట్టాం. ఒక బుధవారము, ఒక శుక్రవారము, ఒక మంగళవారము, లేదంటే ఒక గురువారము, శనివారము, ఏదో ఒక ప్రార్థన పెట్టుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు. సంఘంలో తెలియపరుస్తున్నారు రమ్మని. ఏం చేయాలి చెప్పండి? అందరు నోరు తెరిచి, ఏ తెల్ల మొగాలు అప్పుడు నీరసాలు వచ్చేసినాయా? చెప్పండి. భుజం ఏం చేయాలి? గట్టిగా వెళ్ళాలి. వెళ్ళకపోతే చెప్పండి, వెళ్ళకపోతే మాట వినకపోయినట్లే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘ క్రమాన్ని మనం ఏం చేయాలి? పాటించాలి. ఎక్కడికి వెళ్ళవు, ఇంట్లోనే కూర్చుంటావు. టీవీ పెట్టుకుని ఫుల్ సౌండ్ పెట్టుకొని, డిటిఎస్ అంటే ఇప్పుడు కొత్తగా హోమ్ థియేటర్ పెట్టుకొని ఏం చేస్తూ ఉంటారు? ఇటా ఉంటారు, ఫ్యాన్ వేసుకొని చక్కగా ప్రార్థనకి వెళ్ళొచ్చు. మేము వెళ్ళంలే ప్రార్థనకి, ఏం వెళ్తాం ప్రార్థనకి? వాళ్ళ ఇంట్లోనే సరిగా ఫ్యాన్ గాలి రాదు, వాళ్ళ ఇంట్లోనే ఇరుగ్గా ఉంటుంది, కూర్చోలేము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త. దేవుని వాక్యం చెప్తుంది చక్కగా. అటువంటి తప్పులు చేస్తున్నామేమో, ఏం చేయాలంటే మనం? లక్ష్మమ్మ గారు ఏం చేయాలి?
మార్చుకోవాలి పద్ధతి, విధానం మార్చుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను నా ఇంట్లో ప్రార్థన పెట్టినాను అనుకో, మీరు అందరినీ పిలుస్తాను నేను మందిరంలో. ఎవరు రాకపోయినా నేనేమవుతాను చెప్పండి అమ్మా? ఏమవుతాను? మీ గురించి చెప్పండి, నా గురించి చెప్పండి. ఏమవుతాను నేను? అయ్యో నేను లక్ష్మమ్మ గారిని పిలిచాను రాలేదే అని నేనేం చేస్తాను? లోపల బాధపడతాను. మీకుందా ఆ బాధ? ఉందా లేదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యో శరణ్య గారి ఇంట్లో ప్రార్థన పెట్టుకున్నారు, అందరినీ ప్రేమతో ఆహ్వానించింది, మనం ఏం చేయాలి? వెళ్ళాలి అనే బాధ ఉందా? లేదు. అబ్బే ఉందని చెప్పకండి, అది దేవుడు కూడా చూస్తున్నాడు. హల్లెలూయా. చెప్పొద్దు అటువంటి అబద్ధాలు. ఆ బాధ నీకుంటే ఒకవేళ నీకు పనులున్నా ప్రక్కన పెట్టి ఏం చేస్తావు? ఎందుకంటే మరి వచ్చేవారికి చక్కటి ఆహారం సిద్ధపరచుకొని ఆ తల్లి కష్టపడి ఆ రోజు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? అందరిని పిలుచుకొని పెట్టుకుంటే ఏమొచ్చింది ఆమెకి? శుభ్రంగా పాస్టర్ గారిని పిలుచుకొని ప్రార్థన చేయించుకోవచ్చు. కానీ ఏమనుకుంది? నా కుటుంబం, నా సంఘం వచ్చి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అలాగే బేబమ్మ గారు అనుకుంటారు ఏమని? నా సంఘం, నా కుటుంబం వచ్చి ఏం చేయాలి? మా ఇంట్లో ప్రార్థన పెట్టాలి, ప్రార్థన జరగాలి, పాటలు పాడాలి, సంతోషంగా ఆరాధించాలి, దేవుని వాక్యం వినాలి, చక్కటి అందరూ వచ్చిన వాళ్ళందరూ నేను ఆహారం పెట్టాలి, నేను గిఫ్ట్స్ ఇవ్వాలి అని మనసులో ఎంతో ఆనందంతో పెట్టుకుంటది. పెట్టినప్పుడు ఎవరు వెళ్ళకపోతే చెప్పండి, వెళ్ళకపోతే దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు ఇంకా ఇంకోటి మొదలైద్ది, ఇంకో బేబమ్మ వచ్చింది లోపల నుండి, ఇంకో సూరమ్మ వచ్చింది లోపల నుండి, ఇంకో ఏమంటారు, ఇంకో మున్ని గారు వస్తారు లోపల నుండి, ఇంకో సంతోషం వచ్చింది లోపల నుండి, ఇంకో పాస్టర్ గారు వస్తారు లోపల నుండి. ఏమైంది? రమ్మంటే రావా మా ఇంటి ప్రార్థనకి, చెప్తా నీ పని వద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఇప్పుడు వరకు ఎక్కడ బలవంతం పెట్టలేదు ఎవరిని రమ్మని, కానీ తెలియపరుస్తున్నాం మందిరంలో వస్తే దీవించబడతాం. ఆ మాట మాత్రం సత్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వస్తే చెప్పండి గట్టిగా, వస్తే గట్టిగా చెప్పండి, వస్తే, రాకపోతే ఇంక మీకే అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మరొకసారి చదవండి వాక్యాన్ని, వాళ్ళు చదవండి, నాలుగైదు సార్లు చదవండి వాక్యాన్ని. తన అతిక్రమములకు పరిహారము అంటే మనము చేసిన పొరపాట్లకు పరిహారము పొందినవాడు. రెండవది, తన పాపమునకు ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చక్కటి వాక్యాన్ని దేవుడు ఇచ్చాడు ఈరోజు కీర్తన భాగంలో. మనము చేసిన పొరపాట్లకు మనం ఏమాలంట?
చిత్తము పొందాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతిక్రమంలోకి ఏం చేయాలంట? పరిహారము పొందాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలు గమనించండి, మన సంఘ క్రమాన్ని మనం తెలుసుకొని, మన పద్ధతులను మనం తెలుసుకొని, మన విధానాలను మనం తెలుసుకొని, నాకు ఇంటికి వచ్చి బొట్టెట్టి చెప్పాలంటే ఎవ్వరు చెప్పరు. గమనించండి, మందిరంలో ఒక్కసారి తెలియపరుస్తారు ప్రార్థన ఉందని, ఖచ్చితంగా రావాలి సంఘం అంతా. గమనించండి, ఇప్పుడు వరకు నేనేం మాట్లాడలేదు, ఇప్పుడు ఖచ్చితంగా చెప్తాను, సంఘం అంతా ఖచ్చితంగా రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఖచ్చితమైన నిర్ణయము, పాస్టర్ గారిది కాదు, సంఘముది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేదు నేను సంతోషము బుజ్జమ్ము మేము ముగ్గురు కూర్చొని ప్రార్థన పెట్టుకోవడం కాదు, ఒక్కొక్క చోటన అందరూ రావాలి. ఎందుకంటే మళ్ళీ మీ ఇంటి దగ్గర ప్రార్థన పెట్టినప్పుడు నువ్వేం కోరుకుంటావు? అందరూ రావాలి. ఒక్కరు రాకపోయినా బాధపడిపోతావే. మరి ఇంకోళ్ళ ఇంటి దగ్గర ప్రార్థన ఎందుకు వెళ్ళావు? మాకు పనులు ఉన్నాయండి. ఏ పనులు తెలుసా? ఇంట్లో టీవీ పెట్టుకొని కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఇది ఒక పని. లేదంటే ఇంటి పక్కన ముసలమ్మతో బయట కూర్చొని అరుగు మీద కూర్చొని ముచ్చట్లు చెప్పు, ఇది ఒక పని. లేదంటే సరదాగా వెళ్ళి టీ తాగొద్దాం సెంటర్ కానీ వెళ్ళి రావడం, ఇది ఒక పని. లేదంటే ఎప్పుడు ఉన్నది ఆలోచన, అప్పుడు వెళ్ళిపోతాం కూరగాయలు కొనుక్కుంటే, అదొక పని. ఎప్పుడు అసలు ఏ ఊరు వెళ్ళవు, కానీ ఆ ప్రార్థన రోజునే పెడతావు ఏదో ఒక ప్రయాణం, ఇది ఒక పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇటువంటి చేసిన చిన్న చిన్న పొరపాట్లు మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో చెప్పండి, ఏం చేయాలట? పరిహారం పొందుకోవాలి దానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా, నీ పరిచర్యలో, నీ సన్నిధిలో, నీ ఇచ్చిన ఆత్మీయ కుటుంబంలో, నీ సంఘములో నేను పొరపాట్లు చేస్తూ ఉన్నానేమో, నన్ను నీవు క్షమించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నన్ను నువ్వు క్షమించి ఇక నుండి మంచిగా నడుచుకునే శక్తి నాకు ఇవ్వు. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. బజార్లో ఏమనుకుంటారు నువ్వు అనుకోవద్దు, ఆ ఇంటి పక్కన వాళ్ళు ఇంటి పక్కన వాళ్ళు ఏమనుకుంటారు నువ్వు అనుకోవద్దు, నేను అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఎవరి గురించి పట్టించుకోకు. నీవు దేవుని మీద భక్తి ఉండి దేవుని మీద విశ్వాసం ఉన్నట్లయితే, దేవుని యందు నమ్మిక ఉన్నట్లయితే, ఇవాళ చెప్పారు కదా, చూచు నమ్ముట కంటే చూడక నమ్మిన వారు, ఆ విశ్వాసం నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ప్రతి ప్రార్థనకి ఏం చేయాలి? రావాలంతే, ఖచ్చితం. చూడండి, కొన్ని మందిరాలు ఉన్నాయి, నువ్వు కుటుంబ ప్రార్థన పెట్టుకున్న 100 మంది ఉంటే 100 మంది వస్తారు, ఒక్కరు కూడా తగ్గరు తెలుసా? గమనించారా? చాలా మందిరాల్లో. మరి మన మందిరంలో వచ్చేవాళ్ళు ఇద్దరు బాగా వచ్చేవాళ్ళు, అందరూ చక్కగా మరి చెప్పగానే వచ్చేవాళ్ళు. ఈ మధ్య ఏమైపోయిందంటే నిర్లక్ష్యం ఎక్కువైపోయింది. ఏమైపోయింది? నోరు తెరిచి చెప్పండి, ఏమైంది? నిర్లక్ష్యం. కేవలం అదొక్కటే.
దేవుని మహాకృపను బట్టి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించాడు. ఈ రోజున ప్రతి ఒక్కరిని దేవుడు నిలబెట్టినాడు ఒక్కొక్క స్థాయిలో, ప్రతి ఒక్కొక్కరిని ఒక్కొక్క స్థితిలో వారి అర్హత తగ్గట్టు వారిని దేవుడు ఆశీర్వదించాడు. అంతే, వచ్చేసి రెండు కొమ్ములు. ఏమొచ్చినాయి? కొమ్ములు. జాగ్రత్త, తిరిగి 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 మీ ఇంట్లో వాళ్ళకి మీ పక్కింట్లో వాళ్ళకి పొడుచుకుంటే కొమ్ములు, పొడుచుకున్న తర్వాత అయ్యో పొడుచుకుందని వచ్చి దేవుని సన్నిధిలో ఏడవకండి. ముందుగానే దీపము ఆరక మునిపే, ఎప్పుడంట? దీపము ఆరక మునిపే నువ్వేం చేయాలి? సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడు, బుద్ధి లేని కన్యకలు ఏం చేశారట? ఏం చేశారు? దీపం వెలిగించుకున్నారు, వెళ్ళిపోయారు. కానీ బుద్ధి కలిగిన వారు ఏం చేశారంటే దీపం వెలిగించుకొని ఒకవేళ యజమానుడు వచ్చేసరికి, పెళ్లి కుమారుడు వచ్చేసరికి ఆలస్యం అయితే ఏమో అని చెప్పి మళ్ళీ ఏం చేశారు? ఇంకో బుడ్డలో నూనె తీసుకుని, దీపం వెలిగించిన నూనె తీసుకొని వెళ్ళారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంత ఆలస్యమైంది. ఈ తక్కువ తీసుకున్న ఆ బుడ్డలో ఏమైపోయినాయంట? ఆరిపోయింది, ఆరిపోయినాయి. రానే వచ్చాడు. ఎవరు? ఎవరు? పెళ్లి కుమారుడు. దీపాలు వేసి చూసాడంట, రండి అని చెప్పి తీసుకు మీతో అయ్యా వస్తున్నాం, ఆగు ఆగు అన్నాడు. ఆయన ఏమన్నాడు? అయిపోయింది, మీ టైము అయిపోయింది, సిద్ధపాటు లేదు మీకు, సిద్ధం లేదు మీకు, క్రమం లేదు, పద్ధతి లేదు. వెళ్ళిపోయారంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కొట్టోడి దగ్గరికి వెళ్ళి తలుపు కొడుతున్నారంటే అర్ధరాత్రి కొట్టి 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 వాడిని కింద మీద పడేసి ఆ నూనె తీసుకుని వచ్చేసరికి తలుపు వేయబడిందంట. ఒక రోజు రాబోతుంది. దేవుడు కూడా అంతే, ఆయన తలుపు మూసాడు అనుకోండి, ఆ నీవు లోపలికి వెళ్ళడానికి ప్రవేశ ద్వారం ఇక లేనే. పరలోకానికి వెళ్ళాలంటే ఒకే ఒక మార్గము, నరకానికి వెళ్ళాలంటే 1000 మార్గాలు ఉన్నాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సన్నిధికి మనం చేరుకోవాలంటే, నువ్వు ఇక్కడ బ్రతుకుతున్నావంటే, ఇక్కడ తింటున్నావంటే, బ్రతుకుతున్నావంటే, ప్రార్థిస్తున్నావంటే, నువ్వు చక్క పనులు చేసుకున్నావంటే, ఎవరు ఏ మనిషి బ్రతుకుతున్నా కూడా ఒకే ఒక గమ్యము ప్రతి ఒక్కరికి ఏంటంటే, నేను చస్తే స్వర్గానికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలట? స్వర్గానికి. నరకానికి వెళ్ళాలని ఎవరిని ఆశతో ఉన్నారు ఈ రోజున? ఎవరిని ఆశతో ఉన్నారా? చస్తే నేను అగ్నిలో పడిపోవాలని. ఈ రోజున మనం చూడండి, కాసేపు ఫ్యాన్ కింద కూర్చొని ఏసీ కావాలి మనకి. అలాంటిది ఆ రోజున ఎక్కడ పడతామంట? చెప్పండి, గట్టి చెప్పండి. అగ్నిగుణంలో పడేస్తాడట. అప్పుడు ఏసీ ఉండదో, ఫ్యాను ఉండదో, చెట్టు గాలి ఉండదో. అప్పుడు ఏం చేయాలి? అక్కడ కూర్చొని చెమట్లో ఊడ్చుకోవడానికి కూడా సమయం ఉండదట. ఒళ్ళేమైపోద్దట? కాలిపోతా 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 ఉంటదట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ అగ్నిలో పడిపోవాలంటే 100 మార్గాలు నీకున్నాయి, కానీ దేవుని రాజ్యం చేరుకోవాలంటే నీకుంది ఒకే ఒక మార్గం. ఆ మార్గాన్ని మాత్రం నీవు వదిలిపెట్టకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నా మార్గం తెరవబడింది. The doors are open.
నీ మార్గము తెరవబడింది. కానీ నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావేమో సహోదరి సహోదరుడా, జాగ్రత్త. ఇదే అనుకూలమైన సమయము. నీవు చేసిన పాపములను, నీవు చేసిన అతిక్రమములను ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఈ యొక్క పరలోక ద్వారములను అడుగు పెడితే నీవును నీ ఇంటి వారును ఆశీర్వదించబడతారు. దేవుని బిగ్గరగా స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా. లేనట్లయితే నువ్వు ఎంత కష్టపడినా, ఎంత శ్రమ పడినా, ఎంత గింజుకున్నా నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళుట అసాధ్యమంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి. కాబట్టి మనము దేవుడు ఇచ్చిన ఆ మాటలను వెంబడించాలి. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, అతను రాస్తున్న సంఘములతో అంటున్నాడు, ఆ పత్రికలు రాస్తూ ఆ కొరింథీ సంఘానికి కానివ్వండి, హెబ్రీ సంఘానికి కానివ్వండి, ఇంకా సంఘానికి తెలియపరుస్తున్నాడు, మీరు సంఘ క్రమాన్ని మీరు పాటించండి. హల్లెలూయా. ఇప్పుడు స్కూల్ ఉంది, ఏముంది? స్కూల్ తెలుసా? స్కూల్ అంటే తెలుసా? బడి ఉంది తెలుసా? బడి పాఠశాల ఉంది తెలుసా? దాంట్లో ఒక క్రమం ఉంటది. ఏముంటది? క్రమం ఉంటది. ఏంటిది ఆ క్రమం? పొద్దున్నే 8:30కి 8:45, క్షమించండి, 8:45 నిమిషాలు గేట్లు మూయబడతాయి. అసెంబ్లీ స్టార్ట్ అవుద్ది. 9 గంటలకు అసెంబ్లీ అయిపోద్ది. ఇంకా క్లాసెస్ అనేవి 45 minutes, 45 minutes, 45 minutes ఏమవుతాయి? ఆటోమేటిక్గా క్రమం క్రమంగా జరిగిపోతుంది. ఇది ఒక క్రమము. ఆ క్రమాన్ని మార్చడం లేదు, ఎక్కడికి వెళ్ళినా అదే క్రమం. ఆ స్కూల్ అంటే ఆ క్రమం ఉంటుంది. వారానికి ఒక 2 డ్రిల్ క్లాసులని, లేని 3, 4 ఉంటాయి. ఆ క్లాసెస్, ఇన్ని క్లాసెస్ ఉండాలి. ఇది ఒక క్రమం అనేది ఉంటుంది. ఆ క్రమాన్ని ఆ స్కూల్లో ఉన్న ప్రతి పిల్లడు ఏం చేయాలి? పాటించుకోవాలి. ప్రతి టీచర్ ఏం చేయాలి? పాటించాలి. కొత్తగా వచ్చాను నేను పాటించను, యారు నువ్వు నీకేమైంది, పీకుతావు ఎందుకు చేపల్ని? గమనించండి, ప్రతి ఒక్కరు ఆ క్రమాన్ని ఏం చేయాలి? పాటించాలి. యూనిఫామ్ ధరించాలి. పిల్లలు ఏం చేయాలి? యూనిఫామ్ ధరించాలి. బుధవారమో శుక్రవారమో వైట్ డ్రెస్ పెడతారు. ఖచ్చితంగా ఏం చేయాలి? ఆ రోజున వేసుకెళ్ళకపోతే ఏం చేస్తారు? ఒకటి ఫైన్ వేస్తారు. ఏం వేస్తారు? రెండవది ఇంటికి పంపించేస్తారు. మూడవది తాట తీస్తారు. ఏం చేస్తారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాగైనా తీయచ్చు, ఎండలో నుంచోబెట్టచ్చు, మోకాళ్ళు లేపించవచ్చు. ఈ రోజున కఠినమైన పనిష్మెంట్లు లేవండి. ఇప్పుడు అందరూ నేచారు. దేనికో తెలుసా? ఫైన్ కడతామండి. ఏంటంట? డబ్బులు ఎక్కువైపోయినాయి జనానికి కదా, వాటికి కూడా పెట్టాలి. వాడి ఫీజు ఎంతో అంతా ఒకసారి కట్టించుకోవాలి ఫైన్ రూపంలో. బాగుంటుంది అప్పుడు కదా. ఒకరోజు శుక్రవారం నువ్వు వేసుకెళ్ళలేదనుకో యూనిఫాము, ఆ రోజున నీకు 10,000 అనుకో నెలకి, సంవత్సరానికి ఆ 10,000 ఫైన్ వేయాలి, అప్పుడు బాగుంటుంది. అప్పుడు ఫైన్ కట్టమండి, యూనిఫామ్ వేసి పంపిస్తామండి అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అనుకోవచ్చు ఇంత కఠినమైన, అంత కఠినంగా ఉంటేనే పిల్లలు మాట వింటారు, పిల్లల యొక్క తల్లిదండ్రులు మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది వరకు పిల్లలు కొట్టలేదనుకోండి, ఎందుకంటే కొట్టన్నా మీరు చదివించారు, ఇప్పుడు ఎందుకు కొట్టారని చెప్పి వెళ్తున్నారట స్కూల్స్కి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి, ఆ కఠినము లేదంటే ఆ టైం టేబుల్ లేదంటే ఒక పద్ధతి ఎలా అయితే ఉందో, దేవుడు తన సంఘమునకు తన మందిరమునకు కొన్ని క్రమాలు ఇచ్చాడు. దాన్ని మనం ఏం చేసుకోవాలట? పాటించు. ఒకవేళ పాటించలేని స్థితిలో ఉన్నావేమో, ఈ రోజు దేవుని వాక్యాన్ని వింటున్నావు నీవు. ఈ రోజు దేవుని యొక్క వాక్యం నీ చెవి దగ్గరికి వచ్చి ఉన్నది. ఈ వాక్యమును బట్టి నీ యొక్క క్రమాన్ని, నీ పద్ధతిని నువ్వు మార్చుకొని సంఘ క్రమంలో నువ్వు ముందుకు వెళ్తే దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. నమ్మిన బిడ్డలు దేవుని పేరు స్తోత్రం చెల్లించుకుందాం. హల్లెలూయా. నీ యొక్క అతిక్రమములను క్షమించమని కోరుకో. ఎవరి దగ్గర? ఇంటి పక్కన వాళ్ళ దగ్గర కాదు, పాస్టర్ గారి దగ్గర కాదు, ఎవరి దగ్గర? దేవుని సన్నిధిలో నువ్వు అడుగు, అయ్యా క్రమాన్ని నేను పాటించలేకపోయినా నన్ను క్షమించు ప్రభువా, ఆ క్రమాన్ని పాటించే శక్తి నాకు ఇవ్వు ప్రభువా, నేను కష్టమైన, భారమైన, నష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా నేను ముందడుగు వేస్తాను ప్రభువా అని తీర్మానంతో నువ్వు అడిగితే దేవుడు వాటిని ఓవర్కమ్ చేయడానికి, నీకు శ్రమలను బాధలను ఓవర్కమ్ చేసి అనగా దాటి వచ్చే శక్తిని దేవుడు ఈ రోజున అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన బిడ్డలు దేవుని పేరు స్తోత్రం చెల్లించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే అలా మన పాపములను ఏం చేసేయాలట? ఏం చేయాలట? చదవండి వాక్యం చదవండి, 32వ కీర్తన భాగము. తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు. గడి చెప్పండి ఏంటంట? ప్రాయశ్చిత్తము పొందినవాడు. గడి చెప్పండి ప్రాయశ్చిత్తం పొందినవాడు. గట్టి చెప్పండి ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు. హల్లెలూయా. ఎంత గంభీరంగా ఉందండి ఆ మాట, ధన్యుడు అనే మాట. ధన్యుడు అని తెలియపరుస్తుంది దేవుని వాక్యం. కానీ మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఆ వాక్యాన్ని అలా పక్కకు గింటేస్తున్నాం మన జీవితంలో. ఆ వాక్యాన్ని అలా పక్కకు గింటేస్తూ ఉన్నాం, ఆ వాక్యాన్ని అలా దూరంగా పెడుతూ ఉన్నాం. జాగ్రత్త, పాపాన్ని దూరంగా పెట్టండి, దేవుని వాక్యాన్ని దగ్గరగా పెట్టుకోండి. దేవుని వాక్యాన్ని హృదయంలో చేర్చుకుంటే ఆ వాక్యం మనల్ని బలపరుస్తుంది. ఒకే మాట, దేవుని వాక్యాన్ని హృదయంలో పెట్టుకుంటే ఆ వాక్యం మనల్ని దీవిస్తుంది, ఆ వాక్యం మనల్ని ఆశీర్వదిస్తుంది. అంతే. ఇది జ్ఞాపకం ఉంచుకుందాం. దేవుడి మాటలను బట్టి మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? తల్ల ఉంచినట్లయితే ప్రతి ఒక్కరు కూడా తల్ల ఉంచి చిన్న ప్రార్థన మనం చేసి ముందున్న కానుకలోనికి మనం అడుగు పెడదాం. ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ తల్ల ఉంచినట్లయితే ప్రార్థన.
దేవుని సన్నిధిలో అందరూ ప్రార్థన చేయాలి, స్వరమెత్తి ప్రార్థన చేయాలి. పరిశుద్ధుడు, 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 అందరూ ప్రార్థన చేయాలి. జీవము గల తండ్రి, జీవము గల తండ్రి, నీ కార్యం చేయి ప్రభు అని అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి. స్వరమెత్తి ప్రార్థన చేయండి. నీ స్వరము ఆయన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ అయ్యా నీకు విరుద్ధమైన రీతిలో నేను ఉన్నానేమో ప్రభువా, ఈ మధ్యాహ్న సమయంలో మమ్మల్ని క్షమించండి ప్రభువా అని దేవుని సన్నిధిలో అడుగుదామా? దేవుని సన్నిధిలో అడుగుదామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ ప్రార్థన చేయాలి, అందరూ స్వరమెత్తి ప్రార్థన చేయాలి. Thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Jesus. అందరూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, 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 విన్న వాక్యాన్ని మమ్మల్ని బలపరచండి ప్రభువా, విన్న వాక్యాన్ని మమ్మల్ని బలపరచండి ప్రభువా. వాక్యాన్ని వెంబడించే క్రమం మాకు దయచేయండి. వాక్యాన్ని వెంబడించాలి ప్రభువా. వాక్యాన్ని ప్రక్కన పెట్టేసేవారుగా మేము ఉన్నామేమో తండ్రి. ఈ మధ్యాహ్న సమయంలో వాక్యాన్ని పట్టుకుని వాక్యం బోధించింది క్రమాన్ని మర్చిపోద్దంటుంది ప్రభువా. నిజమే, నీ సంఘంలో జరుగుతున్న ఈ యొక్క క్రమాన్ని మేము మర్చిపోయి విడిచిపెట్టి ఇష్టానుసారంగా వెళ్ళిపోతున్నామేమో, ఇష్టానుసారంగా తిరుగుతున్నామేమో. యేసు నామములో ఈ యొక్క మధ్యాహ్న సమయంలో బ్రతుకులను మార్చుకొని సంఘ క్రమాన్ని మేము పాటించే వారుగా మీరు నిలబెట్టండి. Thank you Jesus, thank you Lord. ప్రార్థించండి, ఒక నిమిషం ప్రార్థించండి అందరూ కూడా. సంఘ క్రమాన్ని పాటించే వరకు నిలబెట్టండి ప్రభు. ఈ మధ్యాహ్న సమయంలో నీ వాక్యం చేత మా హృదయాలు మీరు కడగండి. ఈ వాక్యం చేత మా జీవితాలు మీరు కడగండి, పరిశుద్ధపరచండి ప్రభు. నీ నూతనమైన మార్గములను, నూతనమైన అయా ప్రభు జీవితాలను మా అందరికీ మీరు దయచేయండి, మా బ్రతుకులో మీరు ఉంచమని ఈ వాక్యం చేత గొప్ప జయము మా జీవితంలో ఇస్తున్నాము. నమ్ముచు విన్న ప్రతి ఒక్కరి హృదయాలు మీరు కదిలించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి వాక్యం చేత మనందరినీ వినికిడిలో విన్న ప్రతి ఒక్కరి వినికిడిలో దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్, హల్లెలూయా.